రౌద్రం రణం రుధిరం ట్రిపుల్ ఆర్గా వరల్డ్ వైడ్ సినీ ప్రియుల్ని ఉర్రూతలూగించింది ఈ చిత్రం. ఇప్పటికీ పలు విదేశాల్లో ప్రదర్శించబడుతోంది. జపాన్ దేశంలో అత్యధిక కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడిన విదేశీ చిత్రంగా రికార్డుని సృష్టించింది. ఓవైపు రికార్డులు, మరోవైపు అవార్డులతో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీకి గర్వకారణంగా నిలిచింది ట్రిపుల్ ఆర్ చిత్రం. హాలీవుడ్ క్రిటిక్స్ అసోసియేషన్ అవార్డుని సాధించింది. ప్రతిష్టాత్మకమైన గోల్డెన్ గ్లోబ్ అవార్డుని గెలిచిన తొలి భారతీయ చిత్రం ట్రిపుల్ ఆర్. ఆస్కార్ అవార్డుల కోసం ఈ చిత్రం నుంచి నాటు నాటు సాంగ్ ఒరిజినల్ స్కోర్ కేటగిరీలో నామినేషన్ దక్కించుకున్న విషయం తెలిసిందే. తాజాగా మరో అరుదైన గౌరవాన్ని పొందింది ట్రిపుల్ ఆర్ మూవీ. ఇటీవల ముంబైలో Dadasaheb Phalke International Film Award two thousand twenty three వేడుక జరిగింది. ఫిల్మ్ ఆఫ్ the year అవార్డుని గెలుచుకుంది ట్రిపుల్ ఆర్ చిత్రం. అంతర్జాతీయంగా అవార్డ్స్ని గెలుచుకుంటున్న ట్రిపుల్ ఆర్ ఈ అవార్డుని గెలవటం రచ్చ గెలిచి ఇంట గెలిచిన చందంగా ఉంది. డైరెక్టర్ రాజమౌళి దర్శక ప్రతిభకు తగిన గౌరవం దక్కింది. రామ్గా రామ్ చరణ్, భీమ్గా ఎన్టీఆర్ నట వైదుష్యానికి తగిన పురస్కారంగా ఈ అవార్డుని అభివర్ణిస్తున్నారు సినీ క్రిటిక్స్.